Naga Chaitanya Sobhita వివాహం చాలా ఘనంగా ఐదు రోజుల పాటు జరిపించి చిన్న కొడుకు అఖిల్ పెళ్లి మాత్రం ఎందుకు ఇంత సింపుల్ గా చేశారు? టాలీవుడ్ టాప్ సెలబ్రిటీస్ లో ఒకరైన అక్కినేని నాగార్జున గారు రెండు వందల యాభై కోట్లకు పైగా అధిపతి అయ్యుండి కూడా అఖిల్ పెళ్లి ఇంత చాలా సింపుల్ గా జరిపించడంపై ఫ్యాన్స్ అయితే కొంత అసహనం వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా అఖిల్ ఇక్కడ ఒక లాజిక్ తోటి తన పేరెంట్స్ జరుపుకున్న విధంగానే ఓల్డ్ మూమెంట్ ని గుర్తు చేసుకుంటూ అమ్మా నాన్నల మాదిరిగా చాలా సింపుల్ గా జైనబ్ తోటి ఏడడుగుల బంధంలోకి అడుగుపెట్టినట్టు తెలుస్తుంది.
Akhil Zainab reception వేడుకలలో పలువురు టాలీవుడ్ సెలబ్రిటీస్ తో పాటు రాజకీయ ప్రముఖులు కూడా హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. వారిలో రమ్యకృష్ణ గారు, ఎస్ఎస్ రాజమౌళి ఫాదర్ విజయేంద్ర ప్రసాద్ గారు, అలాగే మురళీమోహన్ గారు, ప్రముఖ డైరెక్టర్ రాఘవేంద్రరావు గారితో పాటు అల్లు అరవింద్ గారు కూడా కనిపించారు. మహేష్ బాబు, రామ్ చరణ్, ఉపాసన ఇలా టాలీవుడ్ సెలబ్రిటీస్ తో సందడిగా కొనసాగిన అఖిల్ జైనబ్ రిసెప్షన్ వేడుకలకు సంబంధించి కొన్ని లేటెస్ట్ విజువల్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.